నైట్రోజన్ గురించి. నైట్రోజన్ అంటే నత్రజని. ఈ నత్రజని మనకి రెండు విధాలుగా మొక్కకి అందుతుంది. ఒకటి అట్మాస్ఫిరిక్ అంటే వాతావరణం ద్వారాగా, అంటే గాలి ద్వారాగా. రెండవది మనం అందిస్తున్నటువంటి రసాయన ఎరువుల ద్వారాగా. మొక్కకి నత్రజని ఎలా ఉపయోగపడుతుంది, దీని వలన లాభాలు, దీని వలన నష్టాలు, దీని లోపం వలన కలిగే ప్రమాదాలు తెలుసుకుందాం. మొదటగా మొక్కల పెరుగుదలలో ఈ నత్రజని ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇది కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని మొక్కల యొక్క పత్రహరితం తయారవడంలోను, అలా తయారవడం వలన కొత్త ఆకులు, కొత్త కొమ్మలు ఏర్పడటంలోనూ మెజారిటీగా సహాయపడుతుంది. ఈ నత్రజని అవసరానికి మించి అందిస్తే మొక్కలు విపరీతంగా పెరుగుతాయి. దీనివలన బెనిఫిట్స్ మెయిన్ ఏంటంటే ఆకులు మంచి ఆకు గ్రీన్ కలర్లోను, అంటే ఆకు పచ్చని కలర్లోను, కొత్త కొమ్మలు కొత్త ఆకులు రావడానికి సహాయపడుతుంది. దీనివలన ఉపయోగాలు. అలాగే దీని వలన ఇది అధికంగా వాడటం వలన మనకు వచ్చే నష్టాలు ఏంటి అంటే, మన అవసరానికి మించి ఎక్కువగా మనం యూరియాని ఇస్తే అవసరానికి మించి పత్రహరితం ఉత్పత్తి కావడం వలన చీడ పీడ పురుగులు ఆశిస్తాయి. అంటే రసం పీల్చు పురుగులు ఆశిస్తాయి, ఎక్కువగా వస్తాయి, పురుగు కూడా వస్తుంది. తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఇవే కాకుండా మనకి ఆకు తినే పురుగు, కాండం తొలుచు పురుగు, ఇటువంటి పురుగులు కూడా మనకి మొక్కకు ఆశిస్తాయి. ఇంకోటి ఏంటంటే అవసరానికి మించి నత్రజని మొక్క గ్రహించడం వలన పునరుత్పాదక శక్తి కోల్పోతుంది, సైడ్ కొమ్మలు రావు. దాని వలన ఏపుగా పెరుగుతుంది. కేవలం పెరగడం వైపే ముందుకెళ్తుంది కానీ పక్క కొమ్మలు రావడానికి అవకాశం ఉండదు. మన రైతులు చాలామంది రైతులు ఆ గ్రోత్ని యూరియా చల్లగానే గ్రోత్ని చూసి, పెరుగుదలను చూసి, పచ్చదనం చూసి మనం మురిసిపోతూ ఉంటాం. కానీ మొక్కలు అవసరానికి మించి పెరుగుదల, అవసరానికి మించి ఆకుల సంఖ్య, అవసరానికి మించిన పచ్చదనం, ఈ మూడు నష్టానికి దారితీస్తాయి. కాబట్టి ప్రతి రైతు పైరును ఎత్తుగా పెంచడంలో మనం పోటీ పడకుండా జాగ్రత్త పడాలి. కేవలం దిగుబడి పెంచడంలో మాత్రమే మనం మన ఆలోచన, మన ప్రయత్నం, మన పనితనం ఉండాలి.
ఈ యూరియా అంటే నత్రజనిని అధికంగా వినియోగించడం వల్ల మొక్క చాలా మూలకాలను గ్రహించే శక్తి కోల్పోతుంది. అయితే దీని వలన మనం నష్టాలు చూసాము, లాభాలు చూసాము, ఉపయోగాలు కూడా చూసాము. కానీ ఇది లోపిస్తే ఎలా ఉంటుందో చూద్దాం. పైరుకి పెరుగుదల దశలో తగినంత నత్రజని అందించకపోతే కిరణజన్య సంయోగక్రియ మందగించి, అంటే స్లో అయ్యి సరిగ్గా జరక్క పెరుగుదల తగ్గిపోతుంది. అసలు అంటే నత్రజని లోపిస్తే కొత్త ఆకులు లేత పసుపు రంగు వర్ణ అంటే లేత పసుపు రంగులోకి మారిపోతాయి. మనం దీన్ని గుర్తించిన వెంటనే మనం నత్రజని తగినంత మోతాదులో, మినిమం తగినంత మోతాదులో ఇవ్వాలి. మన నత్రజని పైరుకి పెరుగుదల దశలో ఎక్కువగాను ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే చూద్దాం. పెరుగుదల దశలో కొంచెం ఎక్కువగా ఇవ్వాలి, పూత మరియు కాయ దశలో తగ్గించాలి. అయితే ఇవి మనకి మార్కెట్లో యూరియా రూపంలో నైట్రోజన్ 46%లో ఉంది. అట్ the same time మనకి వ్యవసాయం చేసినప్పుడు భూమి కదిలినప్పుడు గాలి ద్వారాగా గాలి వేరుకి దగ్గరికి చేరినప్పుడు మొక్క ఆటోమేటిక్గా నత్రజని తీసుకుంటుంది. కారణం మనకి ప్రకృతి సిద్ధంగా అడవిల్లోనూ కొండల్లోనూ మనకి అడవి భూములు ఉంటాయి. వాటిలో నత్రజని ఆటోమేటిక్గా వాతావరణం ద్వారాగే పైపాటికి వచ్చే గాలి ద్వారాగే తీసుకుంటుంది. కానీ మన పంటలు అనేది కొంచెం కెమికల్ అయిపోయి భూమి గిడసబారి మనకు కొంచెం అధికం కాబట్టి కావాల్సింది మనం ఇప్పుడు మిరపలైన ఇవన్నీ మిరప పత్తి మనం తయారు చేసుకునేవి, ఆటోమేటిక్గా వచ్చినాయి కాదు. ఆటోమేటిక్గా వచ్చినాయి అంటే అవి ఆటోమేటిక్గానే ఉంటాయి, దిగుబడి తక్కువగా ఉంటుంది. మనకు దిగుబడి అధికంగా కావాలి బట్టి మనం అధికంగా ఇచ్చుకుంటూ పీరియాడిక్ పరంగా మనం ముందుకు వెళ్తున్నాం. సిస్టమేటిక్గా ఒక షెడ్యూల్ పెట్టుకొని 10 క్వింటాలు వచ్చే కాడ 20, 30 అట్లా ప్రతి దాంట్లో మనం మెరుగ్గా తీసుకోవడం కోసం మన ప్రయత్నాలు మనం చేస్తున్నాం. చేసే ప్రయత్నంలోనే మినిమం కావాల్సినంతే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. అయితే ఈ నత్రజని మనకి ఇప్పుడు దాకా మనం వాడుకుంటూ మన భూమిని దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి మనం ఈ రసాయనిక ఎరువులు అలవాటైన దగ్గర నుంచి భూమిలో ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. దీనివలన భూమి నష్టపోయి గుల్లబారకుండా గిడసబారి ఆమ్లగుణం క్షారగుణం ఎక్కువైపోయి ఇబ్బందిగా ఉంది మొక్కలకు. కొత్తగా పెట్టుకున్న ఏ మొక్కకైనా ఇబ్బందిగా ఉంది. అటువంటి సందర్భంలో భూమిని కూడా గుల్లబరిచి భూమిలో ఉన్న చాలా నత్రజని, పాత నత్రజని చాలా ఉంటుంది. ఆ కంటెంట్ని మొక్కకు తీసుకునే విధంగా చేసే ప్రయత్నం కూడా మనం చేయాలి. ఏటికేడు 10 బస్తాలు 5 బస్తాలు యూరియా మన పైపాటికి వేయటం కాకుండా మొక్క అంత తీసుకో, దానికి ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి అవసరం.
అవసరాన్ని బట్టే మనం కొంచెం కొంచెం ఇచ్చుకుంటే సరిపోద్ది. కానీ మనం బస్తాలు బస్తాలు వేస్తున్నాం కాబట్టి భూమిలో కొంత పేరుకుపోయి కొంత మిగిలిపోయి ఉంటుంది. అది కూడా ఉపయోగపడాలి అనుకుంటే మనం జీవ సంబంధమైన పద్ధతిలో కొన్ని మనం పాటించాలి. ఈ జీవ సంబంధమైన పద్ధతిలో మొక్కలకు నత్రజని అందుబాటులోకి తీసుకొని మనం రావచ్చు. అది ఎలాగంటే మనం ఉపయోగించే సేంద్రియ ఎరువులతో పాటు నత్రజని ఉత్పత్తి చేసే జీవన ఎరువులు అయినటువంటి మనకి రైజోబియం, అజిటోబ్యాక్టర్, అసిటోబ్యాక్టర్, నైట్రోజోమోనాస్, వ్యాము, AMC లాంటివి కొన్ని ప్రొడక్ట్స్, కొన్ని జీవన ఎరువులు ఉన్నాయి. వీటిని భూమిలో మనం వేయడం వలన గాలిలోని నైట్రోజన్ అంటే నత్రజనిని గ్రహించి మొక్కలకు అందుబాటులోకి తీస్తాయి. మరియు ఇవి జీవన ఎరువులుగా ఉన్నంత వరకే వీటి పనితనం ఉంటుంది. భూమిలో కొంచెం పేరుకుపోయి ఉన్న వాటిని కూడా మొక్క తీసుకునేలా ఇవి చేస్తాయి. ఇవి ప్రస్తుతం మనకి మార్కెట్లో అక్కడక్కడ అందుబాటులో ఉన్న, నేను చెప్పేది ఏంటంటే మనకి AMC అనే ప్రొడక్టు దీని గురించి మీకు మనం చెప్పాను. ఈ AMC వాడటం వలన ఎకరాకు 2 కిలోలు, ఈ 2 కేజీలు కంపోస్ట్ ఎరువులు కానీ పశువుల ఎరువులు కానీ డీకంపోజ్ చేసి మొక్క దగ్గరగా ఇవ్వటం వలన, లేదా డ్రిప్ ఉన్న వాళ్ళు ఎకరానికి కేజీ నుంచి 2 కేజీలు డ్రిప్పులో ఇవ్వటం వలన ఏదైతే భూమిలో ఉన్న పాత నత్రజని, అలాగే సేమ్ టైం గాలిలో ఉన్నటువంటి నత్రజనిని మొక్క తీసుకునేలా 100% చేస్తుంది. ఈ AMCలో యూరియానే కాదు, మరియు భాస్వరం, పొటాషు ఈ మూడింటిని కూడా భూమిలో ఉన్న వాటిని గ్రహించి మొక్కకి చేరేలా చేస్తుంది AMC. అటువంటి ఒక బెస్ట్ మైక్రోబయల్ కన్సోర్టియా అంటాం. ఇది 5G technology. ఈ AMC వాడటం వలన పాత యూరియాను, పొటాష్ను, భాస్వరం ఏదైతే ఉందో భూమిలో ఉన్నది మొక్క తీసుకునేలా సమర్థవంతంగా చేస్తుంది. మొక్క అన్ని సమయాల్లో తీసుకోదు. ఎందుకంటే వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు, వేడిగా ఉన్నప్పుడు, దాని జీవక్రియ మందగించినప్పుడు ఇటువంటి భూమిలో ఉండగలిగితే ఇవి సపోర్ట్ ఇచ్చి సహాయం చేసి మొక్క ఆరోగ్యంగా ఉండేలాగా దాని పెరుగుదలలోను దాని ఉత్పత్తిలోను ఎక్కడ డౌన్ అవ్వకుండా డల్ కాకుండా ఆరోగ్యంగా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ ప్రయత్నం మీరు చేయండి. AMC అనే దాన్ని మీరు ఇప్పుడు డ్రిప్ అయితే 1 కేజీ నుంచి 2 కేజీలు మీ చాయిస్. సాయిల్ అప్లికేషన్ అయితే పశువుల ఎరువులను, కంపోస్ట్ ఎరువులను డీకంపోజ్ చేసి 5-6 రోజులు డీకంపోజ్ చేసి మొక్కలు దగ్గర వేసి నీళ్లు పెట్టే సమయంలోనే మొక్కల దగ్గర చల్లేసి నీళ్లు పెట్టండి. ఈ మూడు ఇవ్వటం వలన, AMC ఇవ్వటం వలన 3 ఉపయోగాలు మనకి ఉన్నాయి. సో ఈ ప్రయత్నం చేయండి. ఈ వీడియో ద్వారాగా మెయిన్ ఏంటంటే నత్రజని ఎంత ఉపయోగం అనేది మనం తెలుసుకున్నాం. సో తర్వాత వీడియోలో పొటాషు, భాస్వరం కూడా తెలుసుకుందాం. Thank you so much.